మనతోని బీఆర్ఎస్ పార్టీ Rakesh Reddy అన్న అయితే ఉన్నాడు. చాలా విషయాలు చర్చిద్దాము. అన్న నమస్తే అన్న, ఎట్లా చూస్తున్నారు ఈ Phone Tapping Case కావచ్చు, ప్రతిసారి ఏదో ఎన్నికలు ఉన్నప్పుడు ఏదో ఆ, ప్రజలలో డైవర్షన్ చేయడానికి అన్నట్టుగా మీరు చెప్తా ఉన్నారు, లేదు చట్టం తన పని తాను చేసుకోబోతుందని వాళ్ళు చెప్తా ఉన్నారు, మీరు ఎట్లా చూస్తా ఉన్నారు?
సాధారణ సమయంలో ఎట్లాగూ ప్రభుత్వం ఉన్నదనేటువంటి విషయం ఎవరు కూడా గుర్తిస్తలేరు. కాబట్టి ఎన్నికల సందర్భంగానైనా కనీసము బీఆర్ఎస్ పార్టీ నాయకుల మీద కక్ష తీర్చుకోవడంతోనైనా ఈ ప్రభుత్వం ఇంకా ఉన్నదని చెప్పుకునేటువంటి ఒక ప్రయత్నం ఏమన్నా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నదా అనేటువంటి అనుమానం కలుగుతా ఉంది. అసలు ప్రభుత్వం ఉన్నదే కేవలం బీఆర్ఎస్ పార్టీ మీద కక్ష తీర్చుకోవడానికి అన్న చందంగా వీళ్ళ వ్యవహారం ఉన్నది. ప్రభుత్వం వచ్చిన మొదటి రోజు నుండి నేటి వరకు ఎప్పుడు కూడా ఎన్నికలు వస్తున్నాయంటే ఎన్నికల ముందు అటెన్షను, డైవర్షను, కొల్యూషన్. అంటే ముఖ్యమంత్రి గారు సాధారణంగా మాట్లాడితే అటెన్షన్ రావడం లేదు కాబట్టి బట్టలు ఊడదీస్తా, పేగులు మెడకేసుకుంటా అని చెప్పి అట్లా ఒక అటెన్షన్ క్రియేట్ చేసుకోవడం. తర్వాత ప్రభుత్వ వైఫల్యాలను డైవర్షన్ క్రియేట్ చేయడానికి, దృష్టి మళ్లించడానికి ఇలా కేసులు అవి ఇవి పెట్టి ఇబ్బంది పెట్టేటువంటి ఒక ప్రయత్నం. కొల్యూజన్ అంటే కొల్యూజన్ అంటే మిగతా పార్టీలతో కలిసిపోయి తన కుర్చీ తాను కాపాడుకునేటువంటి ఒక ప్రయత్నం వీళ్ళు చేస్తున్నారు అనేటువంటి చర్చ కూడా ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా జరుగుతూ ఉంది. Revanth Reddy గారు కాస్త రివెంజ్ రెడ్డిగా మారిపోయాడు. రివెంజ్ ఆయన క్యారెక్టర్ అయితే రివోల్ట్ తెలంగాణ క్యారెక్టరు. అణిచివేత తీవ్రమైనప్పుడు తిరుగుబాటు తప్పదు, తప్పకుండా తెలంగాణ ప్రజలే తిరుగుబాటు చేస్తారు. ఎందుకంటే ఈరోజు బీఆర్ఎస్ పార్టీ నాయకులు కేటీఆర్ కానీ లేకపోతే Harish Rao గారు కానీ వారు పోరాటం చేస్తున్నది ప్రజల పక్షాన. ఈరోజు యూరియా విషయంలో కానీ, ఫీజు రీయింబర్స్మెంట్ విషయంలో కానీ, స్కాలర్షిప్ల విషయంలో కానీ, ఉద్యోగాల విషయంలో కానీ, ఈరోజు వ్యవసాయ రంగాల విషయంలో కానీ, కార్మికుల విషయంలో కానీ కొట్లాడుతున్నది ప్రజల గొంతుకై కొట్లాడుతున్నది కేటీఆర్ గారు, Harish Rao గారు. కాబట్టి ఎట్లనైనా చేసి వాళ్ళ గొంతు నొక్కాలనేటువంటి ఒక ప్రయత్నంలో భాగంగా భాగమే ఈ యొక్క దొంగ కేసులు అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. సుప్రీంకోర్టే కేసు కొట్టేసింది, అంటే కేసు మీద ఇది పసలేనటువంటి కేసు అని చెప్పి వాళ్ళు ఆర్గ్యూ చేసిన తర్వాత అసలు ఏ ఏ కారణంతో మీరు Phone Tapping Case మళ్ళీ తెర మీద తీసుకొచ్చిందో ఈ తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరూ కూడా తెలుసు. గత వారం రోజులుగా చూస్తున్నాం మనం, మంత్రులందరూ కూడా వాటాల కోసం, మూటల కోసం ఈరోజు బజారున పడి కొట్టుకునేటువంటి ఒక పరిస్థితి వచ్చింది. ప్రభుత్వం యొక్క ప్రతిష్ట మొత్తం దిగజారిపోయేటువంటి ఒక పరిస్థితి వచ్చింది. కాబట్టి దాన్ని కాపాడుకోవడం కోసం ఈరోజు Harish Rao గారి మీద మళ్ళీ Phone Tapping Case తెరదీసేటువంటి ఒక ప్రయత్నం చేస్తా ఉన్నారు. ప్రజలంతా కూడా దీన్ని గమనిస్తున్నారు.
అంటే ఏదైతే వీటికి సంబంధించిన అంటే వాటాల కోసమే డైవర్ట్ చేస్తా ఉన్నారు ప్రధానంగా చెప్తారు, చట్టం తన పని తాను చేసుకోబోతుందని వాళ్ళు చెప్తా ఉన్నారు. ఇట్లా అబండాలు వేయడం కరెక్ట్ కాదన్నట్టుగా కాంగ్రెస్ నేతలు చెప్తా ఉన్నారు కదా.
ఈ మంత్రివర్గం ఒక ఉసిరికాయ మూటలాగా అయిపోయింది. ఉసిరికాయ మూటిప్తే ఉసిరికాయలు ఒక దగ్గర ఉంటాయి, ఆ చెల్లా చెదురు కావా? అట్లనే మంత్రివర్గము ఒక్కోరిదొక్కో పందా అయిపోయింది. స్వయంగా మంత్రులు ముఖ్యమంత్రులు కొట్టుకునే బజార్కెక్కి రోడ్డు మీద కొట్టుకునేటువంటి ఒక పరిస్థితి వచ్చింది. దేనికోసం? ప్రజా సమస్యల కోసం, పరిష్కారం కోసం కాదు, వాటాల కోసం, మూటల కోసం రోడ్డు మీద వచ్చి కొట్టుకుంటున్నారు. మనం చూసాం కదా, కొండా సురేఖ గారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఇద్దరు కూడా మేడారం టెండర్ల కోసం కొట్టుకున్నారు. ఇప్పుడు భట్టి విక్రమార్క గారు తర్వాత ముఖ్యమంత్రి గారు కొట్టుకుంటున్నారని వార్తలు వస్తున్నాయి. ముఖ్యమంత్రి గారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు టెండర్ల కోసం కొట్టుకుంటున్నారని వార్తలు వస్తున్నాయి. ఈ రకంగా మంత్రులు మంత్రులు కొట్టుకోవడమే కాకుండా మంత్రులు ముఖ్యమంత్రులు కూడా కొట్టుకున్నాక ఇంకేం పరిపాలన ఉంటుందండి రాష్ట్రంలో? ప్రభుత్వ పరువు మొత్తం గంగపాలైనటువంటి నేపథ్యంలో ఎట్లానే చేసి ముఖం తెలివి ఉంచుకునేలా చే చేసుకోవడానికే ఈరోజు ఈ రకమైనటువంటి డైవర్షన్స్ క్రియేట్ చేస్తున్నారు. ఎన్ని డైవర్షన్స్ క్రియేట్ చేసినా ఈరోజు మీరు ఈ రాష్ట్రంలో డిఫరెన్స్ క్రియేట్ చేసేది ఏమీ లేదు. కాబట్టి తప్పకుండా ప్రజలే బుద్ధి చెప్తారు. ప్రజాస్వామ్యంలో ప్రజలే అంతిమ నిర్ణేతలు. మొన్న మనం చూసాము, గ్రామ పంచాయతీ ఏ రక గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ప్రజలు ఏ రకంగా తిరుగుబాటు చేసినా మనం చూసినాం. ఇప్పుడు కూడా అదే జరగబోతుంది మున్సిపల్ ఎన్నికలు.